ఏమిటి ఏమిట భక్తుడారా, మరి గుడి లోపల ఏం పోగొట్టుకున్నాం, ఏం ఎక్కులాడుతున్నాము? గుడిలోన పూజ పట్టినామంటే నాకు బిడ్డలు లేక నేను ఎడతానంటే బిడ్డ, నీకు కందమన్న కాయసుంటే నన్ను నువ్వు నమ్ముకుంటే నీకు నా చేత ఫలం ఇచ్చి పోతానే మాయమ్మ.
సంతాన బలం అంటే సంతాన బలం అంటే సంబరాలే బంధాలు తల్లి ముచ్చరింద్ర. అరే రామ ఓ రామ అయ్యో రామ రామ ఓ రామ అయ్యో రామ. అయ్యో అయ్యో
చేతుల బలమైతే నీకు నాకు శక్తిని కంబిడ్డ,
అట్లా దోషిద్దామా అయ్యేది పొంగులేద్దామా ఓలేద్దామా?
పోషకాలు బలమైతమ్మా, వంట బలం అవుతుంది, ఒలికిపోయి కింద పడుతుంది.
నాయన నాకు తండ్రులు ఉన్నావు, నీకు బిడ్డలు ఉన్నా, నువ్వు సంతానం ఎత్తిద్దావు, నన్ను ఎంత తీసుకోమంటావు బాబు?
ఇచ్చే రీతి ఇది కాదు, తీసుకునే పద్ధతి అది కాదు బిడ్డ. రెండు అష్టపదులు ఒక చోట పెట్టి రెండు అత్తలు జాగ్రత్త కాకి మీద కళ్ళు పెట్టి ఎంగిలి పరుగు ఎంగిలి అలా వేసిపోయి పోతా.
అల్లే కాకి ఓలే కళ్ళు మూసినా బిడ్డ ఓలే నోరు తీసినా. బిడ్డ రామ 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 రామ.
మరి అప్పుడు చూసిన మా సంతాన బలము చేతుల బట్టి భగవంతుడు ఉపమాల జపమాల సంజీవ మంత్రం సాప చదివి ఓం ప్రార్థన చేసుడు ఫలాకాయసు పోతాడు. ఏమిటే బిడ్డ?
తొందర తొందర బాగా అగడబడినది లంజే.
అయ్యో పాలంటే సంతానం అంటే చూసినావా ఉరికత్తంది.
పోయే దాని వయసు లావట్టి ఎత్తేస్తుంది అయ్యా, దాని వయసు లావట్టి ఎత్తేస్తుంది.
ఏంద్రా నీకు ఐదు నాలుగు కాదు ముందుకు.
ముసలోని ముసలోని కాపాడు.
అరే కానాడు చూసిన సంతాన బలము చేతుల బట్టి ఉపమాల జపమాల సంజీవ మంత్రము సాపు కదది. అమ్మా పట్టువాని పాలమైదా పాలవల్ల
అడుగులా లేక లేక నాకు సంతానం దొరుకుతే తప్పట్లు కొట్టు అంటే కొందరు కొడతారు, కొందరు వీరి మీద ఉంటారు, కొందరు గిచ్చే గిచ్చే అంటారు. తప్పట్లు కొట్టినామంటే ప్రతి ఒక్కరు కొట్టాలట.
ఒకవేళ మేము కొట్టమన్నప్పుడు మీరు కొట్టకపోతే ఈ జన్మ కాకుండా మళ్ళీ జన్మ ఉంటే మీ చేతులు గిట్ల అయిపోతాయి. ఒకవేళ మీ చేతులు గిట్టాను అనుకో, నాటే అంటే నాటే రాదు, పత్తి అంటే పత్తే రాదు, పండుగ నాడు సగినాలు వేయరాదు, అంటక పట్టక మీకు పరిచయం వచ్చింది అనుకో, అంటారు ముగ్గురైన కండలు కండలు మింగుతారు.
అయ్యో ముక్కు పట్టురా.
చిచ్చి అట్లా కాకుండా అక్కలాలా అని అన్నది మీరు బాధపడకండి. కానీ ఏ మనిషి అయినా భూమి మీదకి వచ్చినప్పుడు తప్పు చేయని మనిషి ఉంటాడు. తెలియజేసే పాపాలు కొన్ని, తెలియజేసే పాపాలు కొన్ని ఉంటాయి. ఒకవేళ మీ సప్పటి కొట్టమంటే మీరు కొట్టిల్లు అనుకో, అల్లకి కూడా పాపాలు మైనస్ అయిపోతాయి అట. ఢిల్లీ అరే బలం వల్ల ఓడి కట్టనా ఓలమా మూడు రాగా ఎవరు దాకా ఈ అద్దాలు పెద్ద సప్పటికి వచ్చేది చేతులు ఇట్టాను సంతానం బలం ఇచ్చినా తెలవస్తాడు.
రేపు దొరకదురా పీసర్ కాడ నీ సంగతి చూసుకుంటా. సొచ్చనా షాపు కింద వచ్చినా లేడురా, షాపు కింద లేడురా, సొచ్చనా టూర్ కింద వచ్చినా లేడరా, టూర్ కింద లేడురా. నా భార్య అయితే నాకున్నది. ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా?
ఉండదుగా,
ఉన్నాయా కనకంబరాలు ఉన్నాయా?
మల్లెపూలు
ఉన్నాయా మల్లె పువ్వులు ఉన్నాయా?
ఉన్నాయా మల్లెపూలు ఉన్నాయా?
ఉన్నాయా కమల బుట్టాలు ఉన్నాయా?
ఉండాలిగా.
ఉన్నాయా కవర్ కూడా ఉన్నాయా?
ఉన్నదా నక్లేసు ఉన్నదా?
ఉన్నదా నక్లేసు ఉన్నదా?
ఉన్నదా సింగిల పిన్ను ఉన్నదా?
ఉన్నదా సింగపీను ఉన్నదా?
సొచ్చనా సింగిల
తలపండు వాళ్ళగా నేను ఉన్నారు కానీ ఐదు ముద్దలు పెట్టా నీ తలపండు వాళ్ళగా మంచి వస్తున్నా పోతువా ఏగా చెప్పుకుంటే గీ సీదా పడతలే, గీ సింగిల్ కింద మనిషి
ఎందుకే కాదే దొంగతనం, దొంగ కడ చెప్పే లాభం అట, చెప్పు లాభం.
ఏ లాభం? ఓ ఏందా మీ గొర్రెలు ఇది చల్లకుండా ముచ్చట
ఏందా
ఉడకపోతాం కదా. మరి రెండు కూలర్లు ఆర్డర్ ఇచ్చిన అత్తనే అట. మరి ఆనాడు నీ మనిషి గిల్ల అంటే ఏమంటావు?
ఇగో దొంగకు చెప్పే లాభం అట్నే.
అదే అయినా చేసిన వాళ్ళకి అయితేనే అవదొస్తుంది. లంగకు లంగ ఆలోచనలు ఉంటాయి, దొంగకు దొంగ ఆలోచనలు ఉంటాయి. అబ్బా చెప్పుకుంటే చెబితే చెప్పుకోకపోతే మానబోతాయి. మనకి ఇచ్చిన వేరే కడ కథ చెప్పినాం, వేరే కడ కథ చెప్తే అది గొల్లల కథ గిట్నే కథ చెప్తా అంటే అత్తంటే చెప్పులేవంటే కొత్త కొన కడిగిన 10,000 చెప్పులు కొనుక్కున్నావా? కొనుక్కున్నాడు. మరి వీని వందానికి ఓ 100 రూపాయలు 200 కొనుక్కున్నాడు అయిపోగా 500 రూపాయలు చెప్పులు పట్టిండవా? నీకు 500 ఎందుకంటే మంచిగా ఉండాలి మా అన్నాడు. సరేగా సరే మా ఆయన పైసలు ఆయన మనకేంది అనుకున్నావు. చెప్పులు కొనుక్కున్నాక వచ్చినాక గలవాళ్ళ చెప్పులు పిండే ఆనందించాక అంతే. ఆ ఫంక్షన్ కాడికి వచ్చిన పుత్తంత మంది ఎక్కువ ఏర్పడక ఈయన చెప్పులు వేసుకున్నావు తర్వాత అన్నదిని బయటికి రాగా చెప్పులు ఏమో అంత చిన్న వేసుకున్నాడు.
దాని స్టిక్కర్ కూడా తీయాలి నేను.
ఏంది బిడ్డ అంటే నా చెప్పులు వేయమా అన్నాడు. ఈ రోజుల్లో చెప్పులు ఎవరు దొరకడం కాకపోతే అవతలకి ఇతలకి వేసుకోవచ్చు, మళ్ళీ ఏర్పడగా తీసుకోవచ్చు, మళ్ళీ ఇడిచిపోతారని అన్న. అన్నాక ఏం చేశారు, చెప్పుల కొరకు ఇంటి చుట్టూ తిరిగినావా, దొరకలే.
దొరకలే.
మళ్ళీ మేము వేషం కడతాను తిరిగిండు, దొరకలే. మీకు అదే చెప్తాను, గిట్ట సైలెన్స్ గా మంచి గిట్టాలు. వీని మనసు మొత్తం చెప్పుల మీద ఉన్నది.
అయ్యో
ఎందుకంటే 100 రూపాయలుగా 200 500 రూపాయలు సొమ్మే. ఎవరైతే మన చెప్పులు పోతే మన సొమ్ము పోతే మన బాధ పేరా అని నీసు దేవాలే పోయి బిడ్డ కాకపోతే అన్ని పెట్టకు అట్టలు పోయి పడుకున్నా. ఇక వేయిండు అటలు అన్నాడు. ఇక అటు అయిపోయినాక కథ సామానం తీసుకుపోయి బండి వారుతాను. ఇక లేచిండు అప్పు లేచిండు, ఇక వెళ్ళే అప్పు లేచి వచ్చి ఏం చేసిండు, ఇక మళ్ళీ వీని పని వీడే ఉంటాడు. ఇక ఇంటి చుట్టూ తిరుగుతాడు చెప్పుల కొరకు, ఎక్కడ ఏం దొరకలే.
అరే
మెల్ల గోడసాడి వేరే రోజు చెప్పు తీసుకోమని సంచిలో పెట్టుకున్నాడు.
చాలా
వాని సంచిలో పెట్టుకున్న మేవలం కానిలే. ఇక మా ఇంటికి వెనక తురకపల్లి కాడ మా ఇంటి ముందర 10 మంది సంచి పట్టుకొని పోతాడు. ఏంది వీడియో 10 రోజులు అవుతున్నాయి మళ్ళీ ఇప్పుడు పోతాను, సీరియల్ కథలు ఉన్నాయి అన్న అనగానే భయపడతాను, సంచిత్తలేడు.
అరే
నాకు డౌట్ వచ్చింది, డప్పున వీడు తినే తెచ్చిండో తాగే తెచ్చిండో చూసినలే కానని బలి వీడికి సంచి గుంజుకొని చూసిన. చూసారు రెండు చెప్పులు తెచ్చుకున్నావా, మరి తెచ్చుకున్న బాడు కాక మొగలు వేసుకున్న తెచ్చుకున్న మంచిగా ఆడోలు వేసుకున్న సైండిలు ఉండాలి. సైడ్లు ఇస్తారా
అదే నాకు అక్కర రాకురా, నా పిల్లానికి అక్కర రావా? శ్రీకాంత్ ఏర్పడకేసుకున్నా ఏదో బా, ఏం కాదు బా, ఏం కాదు బా.
అయ్యయ్యో ఎవరో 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 అనుకున్నాం కానీ ఎవరో కాదు, నరుడు కాదు, నారాయణమూర్తి దేవాతంగమయ్యా అనుకున్న పని ఏమైంది, కోరుకున్న బలం కావడా అని భార్య భర్తల కదనా సంతోషంగా చూడాలి.
అరే
ఆయన బళ్ళు వెనక మలపుకోని భార్య భర్తల భ్రమణ వేడికి ఏ విధంగా వస్తున్నాడు ఓ బావా
ఏ మరదలా,
ఓ బావా బావా ఆ గాజు బండి కదా అక్కనన్నదోరవా బావయ్య బంగారుడు అక్కనున్నదోరవా బావయ్య బంగారుడు ఆగాజి బండి కదా అక్కనన్నదోరవా బావయ్య బంగారుడు అక్కనున్నదోరవా బావయ్య బంగారుడు.
ఏ మరదలా, అప్పులుండే తప్పులుండే అక్కనెత్తలోనే మరదల మాణిక్యమని, అక్కనెత్తలోనే మరదల మాణిక్యమా. అప్పులుండే తప్పులుండే అక్కనెత్తలోనే మరదల మా పొలగాడు నువ్వు అంటే అలా సొల్లు వస్తాడు.
ఎర్రగి పడుతుంటే కష్టం.
అగో నీకేం నాటలు కావాలనే? అప్పులుండే తప్పులుండే అక్కనెట్లలోనే మరదల మాణిక్యం, అక్కనెట్లలోనే మరదల మాణిక్యం.
అప్పులుండే తప్పులుండే
అక్క నమ్మి కడదామా బాబయ్య బంగారు, నమ్మి కడదామా బాబయ్య బంగారు.
అక్కడ సప్పులుంటే అక్క
అక్క నమ్మి కడతావా బాబయ్య బంగారుడా?
అక్క నమ్మి కడతావా బావయ్య బంగారుడా?
నీ అక్క మీద మనసులే నిన్ను వేసుకుంటేనే మరదల మాణిక్యమా, నిన్ను ఉంచుకుంటేనే మరదల మాణిక్యమా.
నన్నా ఊరుకుంటారా?
నీ అక్క మీద మనసులే నిన్ను వేసుకుంటేనే మరదల మాణిక్యమా, నిన్ను ఉంచుకుంటేనే మరదల మాణిక్యమా.
బావా నువ్వు నన్ను ఎందుకుంటే అక్క ఓ కొండరా బావయ్య బంగారుడా, నువ్వు వంగ పెట్టి కూతరా బావయ్య బంగారుడా.
అరే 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 అరే, నీ ఎల్లిపాయ జడలాగు ఇక చూడెందుకే మరదల మాణిక్యమా, ఇక చూడెందుకే మరదల మాణిక్యమా.
నీ వారి బావయ్య బంగారుడా, వారి బండిలెందుకో బావయ్య బంగారుడా.
నీ ఎర్రాటి పెదాలకు
లిప్టీకు ఎందుకే మరదల మాణిక్యమా, లిప్టీకు ఎందుకే మరదల మాణిక్యమా.
అరే
ఓ బావా, బావగారు
ఏ మరదలా, ఏ నువ్వు అనకే నాకు 360 నరాలు సల్లైతాను.
ఏం నరం సలగాలి నీ పేరు పేరు ఇది తప్పగా
దవడకుడు చంపుతాను ఇదివరకు 2 సార్లు పెట్టు.
నీ పేరు పేరమ్మగారికి పేరు ఎందుకు బావయ్య బంగారుడా, పేరు ఎందుకు బావయ్య బంగారుడా. నీ లొల్లి
నీ సన్నాని నడవకు పట్టు చీరలెందుకే మరదల మాణిక్యమా, పట్టు చీరలెందుకే మరదల మాణిక్యమా.
పట్టు కట్టాలి.
నీ సన్నాని నడవకు బాగా తిరుగుతుంది రుబ్రోలు తిరిగినట్టు. సన్నాని నడవకు పట్టు చీరలెందుకే.
మరదల మాణిక్యమా నీకు పట్టు తీరలెందుకే మరదల మాణిక్యమా. నీ గుడ్డెలు బలాల కిర్రు చెప్పులెందుకో బాబయ్య బంగారుడా, కిర్రు చెప్పులెందుకో బాబయ్య బంగారుడా.
నీ లొల్లి మీద మన్ను పోయే అక్కను తోలిత్తనే మరదల మాణిక్యమా, నీ అక్కను తోలిత్తనే మరదల మాణిక్యమా.
గట్ల అంటే అయిపోయా, గట్ల పోతే అయిపోయా ముచ్చట. బావా నీ మాట ముందు కంటే గింతలల్లి ఉండునా బాబయ్య బంగారుడా, నేను
అరే నేను బీర్ అనుకుంటున్నావా, పరాయి అనుకుంటున్నావా, కళ్ళు అనుకుంటున్నావే? ఊరికే నాన్న వచ్చే పోతే కింద ఎప్పుడు పోతావు వీరా?
కొడతావురా పడకుంటున్నా.
ఏయ్ నువ్వు
ఎరా ఎరా మొన్నటికంటే ఎక్కువ కొడతా.
కొడతావా? నువ్వు కొట్టే ముఖం కనబడుతుంది వీళ్ళందరూ, కానీ కొడితే బతావా?
ఏం చేస్తావు?
మా మహిళ సంఘం గుంపు గుంపే కూర్చొని అక్కడ
ఏం చేస్తారే వాళ్ళు?
అది పెద్ద ఆటది రాకుండా రాస్తాం మేము అంట రాస్తాను నేను అంటది.
చేపలు రాకినట్టు ఏరా అదే ఇక గంత మహిళా సంఘం ఉన్నది, ఆ మహాలు గుత్తంత మంది ఉన్నారు.
పొద్దు మరి కొడితే బత్త. ఏ కొద్దిగా అక్కడ నాలుగు ఉన్నాయి, ఇక్కడ నాలుగు ఉన్నాయి, మా గుంపు ఎక్కువ ఉన్నది.
కోసలు అన్ని ముసలు.
డబ్బులు నన్ను కొట్టామనుకో, నేను ఏ బస్ ఎక్కువ నీకు దొరికిన దొరక బిడ్డ.
ఆధార్ కార్డు పట్టుకుంటే అయిపోయా. ఏ కొట్ట.
ఏంటి ఏమంటావు కదా?
మేము ఉన్నాం నీకు అంట.
నువ్వు ఎందుకు రాను రాను ఇద్దరు భార్య భర్తల భ్రమణాల బయటికి వచ్చింది. ఇంటికి వచ్చే వరకు భగవంతుని ఇచ్చిన ఫలం చూడమయ్యా. అన్నం లోపల పిండ రూపం ఎంత? ఏ దాసి, ఓ మేము వెనకడ మాకు సంతానం దొరికింది కాదే.
అవా దర్శాని ఏంటమ్మా ఎందుకు బాధపడతాను? ఓవా నీతో నేను రాపోదు, నేను రెండు మూడు అడకచ్చుకుంది, నేను రెండు మూడు అడకచ్చుకుందినా.
ఎందుకు? ఏంటిది? ఏంటిది
ఇదే కథ.
సంతాన ఫలాలమ్మా, సంతాన ఫలాలు.
ఇట్లా ఏంటిది? ఓ పిచ్చిముండ, అవి ఏంటి? అరటి పండ్ల జామ పండ్ల సంతాన బలాలు నీకు మొగలేడు కాదే.
అయ్యో నీకే అయ్యో మొగుడు కన్నా పేర్రా మొగలు లేకంటే ఈనాడు పేపర్లో ఇంత ఎడ్డింగ్ తో పడుతుంది, ఎడ్డింగ్ తో ఇక్కడ పడుతుంది.
ఏంటి పడుతుంది? ఆ చెడ్డ పేరు కాదే.
ఏ పేరు అవుతుంది బిడ్డ పేపర్ కట్టింది లెక్క, 10 మంది చూసింది లెక్క, నీ అసలు చదివింది లెక్క.
ఇదే కథ.
ఇంకా మొగలేకుండా కదా మంచిది అలా పిచ్చివారా?
అయితే
అదేనా? అయ్యయ్యో నాయనా, మొగలెటు వేడా?
ఓవా మొగడు ఉండే, మొగడు పెద్ద ఆరాటం, వాడు వన్న చూసిన పత్తి మీద తెచ్చి చెవులు వస్తే పత్త లేకుండా పోయింది.
ఓ ఎటు వేండు?
అయ్యో
ఓ పిచ్చిముండా, ఇంకా మొగలేదు వాడు అంటాడు.
ఓ వాడు వండదని వండయ్యాడు. ముడకొడుకు తాగుడు అలవాటు అయింది. తాగిన వాడుకో తాగుతూ తాగే తాగిన నామగడే, తాగుతూ నామగడే అని ముడకొడుకు నా పేరు దుర్గా అక్కడికి వస్తుంది బిడ్డ.
నా పేరు దుర్గావా, నా పేరు దుర్గావా.
ఇక తాగిన మొగడికి మా మతం చెద్దలేసిన పూల చేద్దరు నడింత కనుక చేస్తా వండద్దు.
అదే మరి ఎక్కడ నడింట్లో పండమని ఫ్యాన్ కింద పండాలే.
వాడిని చేసిన మంచమే నచ్చలేదు, ఆ చెదరే నచ్చలేదు. మంచాన్ని గొర్ర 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 గుంజుకపోయి దుర్గమ్మ దేవుడు కడేసుకుంటే
దుర్గమ్మ గడ అయింది.
రెండు గారు దుర్గమ్మ నిర్రదన్ని. నా పేరు దుర్గా, నన్ను అనలేక దుర్గమ్మ అంటాడు. ఏంది దుర్గి, నీకు దుబ్బులేదు దుర్గి, నీకు 10,000 ఆడపడదు దుర్గి, నీకు మన మొంటది దుర్గి, నీకు నిమ్మకాయలకి దుర్గి, నీకు పిరికిలేదుకే దుర్గి, దుర్గి నీకు గాలికి దుర్గి, నీకు దుబ్బులేదు దుర్గి, నీకు పులిబెట్టలు మందాలి దుర్గి అని అని అది తీస్తాడవా.
మొంటేందుకు గాజులేదు, దుబ్బులో దురిగి, నీ పులిబాటలు ఎందుకు తిరిగి అంటే తిరిగి అని తిరగలుగుతాడా? తాగినాక
ఇక తాగినాక కానీ వర్రి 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 నాలుగు గొట్టంగా కూడా కొడుకు అన్న అనుకున్నాడు.
అందరు లేచారు అనేది
ఇక అంటాడు ఇక తగినా లేవాడు వాడు బుద్ధిరా లేవాడు.
అంతే కదా. మరి ఒక్కదానమన్నా బిడ్డ అంతేనా?
ఇంకేం చేస్తా బిడ్డ, తల చేస్తా వద్దు.
అది ఆయన చూస్తాడు పురుకు పురుకుని పోరాదాన్ని
ఆయన దగ్గర ఉండి ఆయన
అలా చూడు, దగ్గర కూడా అలా చూడు.
పొలగానికి అనిపింది, ఈ పొలగానికి అనిపిస్తుంది, అడుగుతూ బొమ్మలు ఎగరేస్తాడు.
ఆయన కళ్ళు, ఆయన కళ్ళు, ఆయన ముక్కు, ఆయన అవతారం పెద్ద కొబ్బరికాయ అనుతున్నది. కానీ సరే
అక్కడ పెడుతున్నారు.
మరి అయ్యా కోరా పాపం. ఇగో ఆయన పోవే
అంటే భూమి పౌదరు వచ్చింది ఇంకా.
అదేదా మరి ఆనాడు దాచి బిడ్డ దగ్గర పెట్టుకొని కన్న తల్లి పుట్ట మీది నిమ్మ పువ్వులారిమ్మ పువ్వులారిమ్మ అలా కట్ట మీది నిమ్మ కాయల్లారిమ్మ కాయల్లారిమ్మ
నాకంటూ ఉండదు.
అలడే ఒకే గడియల్లోన ఓ గరింతరాయే. అలడే రెండేసి గడియల్లోన
అయ్యో
అలడే మూడేసి గడియల్లా ముద్ద పిండమాయే ముద్ద పిండమాయే. అయ్యా ఇదేసి గడియల్లా అవసులు పోతే అవసులు పోతే. ఇదేసి గడియల్లా అవసులు పోతే అవసులు పోతే. దింపు. జానా మెల్ల మెల్ల. అలలే గుంట 9 నెలలో గుడి వెనక ఆ దువ్వియో గుడి దెబ్బ నాన్న. ఏం పేరు నీ పేరు? అలలే పందిరి మీది పందిరిమ్మ బండ దువ్వియా పందిరిమ్మ బండ దువ్వియా. ఆనాడుగా తల్లి అప్పుడు మనకు చేతికి దాచిబిడ్డ వెయ్యి మంత్రాలు తోలుకొని వచ్చింది. వచ్చిన మంత్రదాని మంత్ర బీజమందా ఆదలు చూసిన బాల సీతాదేవి చూడమ్మ గుంటూరు ఊరింది. ఆనాడు గుంటూరు తల్లి ఎప్పుడు ఊగిందో అరవింద్ వచ్చి డెలివరీ చేస్తాడు కాదు. అరవింద్ ఎన్న క్లాసు నువ్వు? సిక్స్త్. ఇప్పుడు సిక్స్త్ అయిపోయిన సెవెంత్ పడతాడు అని చెప్తాడు. ఎలా లవ్ చేస్తానా? చీయా దాని తోడు అది నీకు యారుగా చీ అంటాడు. ఇలా గిట్టాడు. ఇలా.
ఇంకా నేర్చుకోలేదా? ఇగో పొద్దుగాల నేర్పుతా, ట్రైనింగ్ ఇస్తుంది. మరి రాఘవ రామచంద్రుడా అమ్మో మయమలాలా అమ్మో మయమలాలా నేనందరూ అమ్మ ఇగో అటు చూడు. అమ్మమాయమ్మ రౌడని దేవుడా నిన్ను మాయమ్మ. అయ్యో మరగాలి గారమ్మా, అమ్మమాయమ్మ మరగాలి గారమ్మా, నా పడిదే ఈ రకమాయమ్మ.
తిడతారా నేను ఖచ్చితంగా తిడతారు.
కనగొరలి పురోయమ్మ, అమ్మమాయమ్మ కనగొరలి పురోయమ్మ, ఈ పీనోడికి తీర కుమ్మయమ్మ.
అరే
అయ్యో పన్నెండు చేతులు గాజులు పట్టేనా, ఆ కుడియలు చేతులు పూదలు పట్టేనా, ఆ కుక్కల నీరు బెక్కటిలేనా, సూర్యుడు కైమాలవుతున్నాయా, అరే పూల తీర మా పూలైనా, మా పూల నీరు ఏ పూలైనా, అటుపూలు నర కలియమందనా, ఆ ఊగారైన ఊగారా అమలా పిల్లలు వైడామంటాడు. అయ్యా ఎవరి వారి కల్లా
వాళ్ళు కూడా కళ్ళ చూసారు. ఉడే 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 పోరిగా ఉడే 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 అంటే కుక్క పడుతుంది మనుషులు అంటే.
ఏ పోరా చెప్పుడు ఉడే ఉడేందే. అయ్యో నీ కుక్కనే నువ్వు మనిషిపోయినావా?
అక్క ఇగో చిరవాళ్ళు ఎత్తుకుందాం.
ఎత్తుకో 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 ఇద్దరు.
అక్క ఓ పీరే ఆ పీరే ఆ పీరే
ఓ నీ అక్కడ పిల్ల. అయ్యో ఏమని అవ్వ ఏందే నీకేం పుట్టింది? పిల్లే పిల్ల.
ఏ నీకు నరికేనా? అది అవతల వాడు వెళ్ళాక కొడుకు పుట్టింది అనుకో, ఈ ఊరి నన్ను కొడుకు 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 కోడిగా గింజలు బిక్కినట్టు. ఒక్కవేళ అదొకటి దాకా ఆడవారు పుట్టింది అనుకో, ఏ బీలే ఏ బీలే.
అయ్యో ఏ నీ అవసరం
ఇక బాపమ్మ అయితే ఆ మొఖం తొక్కు తీసుకో.
ఎందుకో నా కొడుకు
ఏందావా నా కొడుకు గాడు పుట్టింది 20 లక్షలు 30 లక్షలు ఎత్తుకో, నా కొడుకు కాయకట్టం చేసి పోరని దాదాలే 20 అయితే ఇద్దరు 30 లక్షలు.
ఇక అయ్య అయితే దావకాల్లో నా పాసే కట్టడు, ఆ పీసు కట్టడు.
ఏ పీసే
అవ్వగారి కన్నడ ఎప్పటికే తీసుకుపోయి 3 నెలల పొడు పోసి సాగనంపుతాడు. ఆరు అంటే తాడు సంతానం, మొగడు అంటే మేలు సంతానం. నా గర్భాన్ని మాత్రం నీ చెల్లె
నాకైతే మరి నా దగ్గర ఉన్నది కొడుకు, మరి నీ దగ్గర ఉన్నది బిడ్డ.
నా దగ్గర బిడ్డ. అవును.
వచ్చిన మంత్రసాని చూసిన దొరసాని తానం పోతుంది. ఇంట్లో ఉన్న అపరంగా దాచి మరి ఆ పిల్లలకు తానం పోతాళ్ళు. 1000 నీళ్లు సై నీళ్లు 1006 గోళాలు వేసి పిల్లలకు తల్లికి తానం పోయబట్టే నీళ్ళ అడివేడి తానము తానం పోయ్యాబట్టే, అడివేడి తానము తానం పోయ్యాబట్టే, తల్లి మైల పిల్లల మైల వాపట్టే, తల్లి మైల పిల్లల మైల వాపినారా. తల్లికి చూసినవా మైల వస్త్రం ఇచ్చి మారు వస్త్రం కట్టించి చెవుల దూదులు పెట్టిల్లు. ఎల్లిగడ్డ పోసిన తల్లి నుండి కంద చేసిళ్ళు. ఈ పుట్టిన ఈ ఇద్దరి పిల్లగల్ల ఎత్తుకొని మొక్కజొన్న చేను నీళ్ళు కట్టపోతే సలిమేళ్ళు అయితే సంటి పిల్లలకు పాలు చెప్తే సౌలు పడితే అని అవరాము అవ్వా సీతారాదేవి
ఆనాడు చూసినవా ఇద్దరి కొడుకుల తోడ మళ్ళా కొడుకు బిడ్డ కమల పిల్లల జన్మించనన్నారే. ఆనాడు చూడయ్యా ఇద్దరు కొడుకులు ఆనాడు చూసిన కొడుకు బిడ్డను తీసుకొచ్చి తల్లి ఉడల వేసినప్పుడు బాల సీతాలదేవి కొడుకు మగ బిడ్డ మగ కనడార చూపింది రామా. కొడుకులు బిడ్డ చూడవద్దు ఎంత ముందు ఉన్నారు. పొద్దుగా నా కొడుకు కూడా వంకలే చుక్కల చంద్రుడక పిల్లలు ఎంతో చక్కదనంగా ఉన్నారు. నాకు వంక కొడుకులు బిడి వంక పడి వంకలే నాకు కొడుకు బిడ్డ జన్మించనని కన్న తల్లి కొడుకులు బిడ్డను ఎత్తుకొని సంపునాపడమంటేనే అమ్మా. సిరులు లిఖించే నవ్వులే మల్లారికాలు అలగా చీకటి వెలుగుల పాప కన్ను మెలగల దీపాలు. అరగా సిరులు లిఖించే చిల్లి నవ్వులే మధుమాణిక్యాలు. చీకటి వెలుగుల పాప కన్ను మెలగల దీపాలు. వేసే తొలి అడుగు అమ్మ ఒడిలో వేసరా. తింటవా అమ్మ చేతి గోరమందరో తింటవా. నాని బంగారు వేసే తొలి అడుగు అమ్మ ఒడిలో వేసనా. అరే తింటవా అమ్మ చేతి గోరమొద్దలో తింటవా? అయ్యా ఎదగాలి ఇంతకి ఇంత ఈ బతికునా, అరలే ఏలాలి తాటికాయలా ఎప్పటికైనా.
ఎదగాలి ఎప్పటికైనా, అయ్యో ఏడాలి ఎప్పటికైనా.
బిడ్డ ఎదగాలి ఇంతకి ఇంత ఈ బతికునా.